నమస్తే అండి. మార్వాడి గో బ్యాక్ ఇప్పుడు ఆంధ్రాలో, తెలంగాణలో, మరి ముఖ్యంగా తెలంగాణలో పీక్ స్టేజ్కి చేరిందని చెప్పొచ్చు. ఏకంగా రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చే స్టేజ్కి వెళ్ళిపోయింది. అసలు వీళ్ళు మార్వాడీస్ తెలంగాణలో ఉండడానికి అర్హులేనా? వాళ్ళు వ్యాపారాలు చేయడానికి అర్హులేనా? వాళ్ళ వల్ల ఎంత నష్టం జరుగుతుంది అని చెప్పేసి తెలంగాణ వాళ్ళు చాలా గట్టిగా చెప్తున్నారు. ఈ మార్వాడీస్ వల్ల మా వ్యాపారాలన్నింటినీ కూడా కోల్పోతున్నాం. ఈ రాష్ట్రంలో పుట్టి ఈ రాష్ట్రంలో పెరిగి ఈ రాష్ట్రంలో మా వ్యాపారం మొత్తాన్ని కూడా వాళ్ళు దోచుకుపోతున్నారు అనేది తెలంగాణ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి మార్వాడిలో చెప్పేటటువంటి మాట ఏంటంటే, మేము ఇక్కడికి వచ్చి మా కష్టార్జితాన్ని నిలబెట్టి మా వ్యాపారాలు మేము చేసి ఎదిగాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి క్రమంలో కొన్ని మాటలు తూలిపడినీలండి. ఏమంటే మేము పొద్దున్నే లేచి తాళాలు తీస్తాము, ఓ వెయ్యి రూపాయలు వస్తే మేమేం తాగడానికి వెళ్ళాం, ఇలాంటి కొన్ని మాటలు అయితే వచ్చినాయి. ఇలాంటి క్రమంలో అసలు మార్వాడీస్ హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ వ్యాపారం చేయాల్సినంత అర్హులా వాళ్ళు? వాళ్ళకి ఆ అర్హత ఉందా అంటే వాళ్ళు భారతదేశ పౌరులు. భారతదేశంలో ఎక్కడున్నా సరే ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. కానీ బట్ ఇక్కడ లోకల్గా తెలంగాణ పీపుల్ ఎవరైతే ఉన్నారో నష్టపోతున్నారు. మరి వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే మాత్రం మాకు నష్టం జరుగుతుంది అంటున్నారు. అంటే స్థానికంగా ఉన్న మాకు ముందు ప్రయారిటీ ఉండాలి కదా, వీళ్ళే దోచుకు తింటున్నారు. సో ఇది ఎటు తెగనటువంటి పంచాయతీ. వాటి వాళ్ళకి వెళ్తే వాళ్ళ కోసం మాట్లాడితే నుయ్యి, వీళ్ళ కోసం మాట్లాడితే గొయ్యి అన్నట్టుగా తయారైనటువంటి పరిస్థితి. మీరు చెప్పండి, ఈ మార్వాడి గో బ్యాక్ ఉద్యమం ఏదైతే ఉందో ఇది కరెక్ట్ అంటారా, కరెక్ట్ కాదా? మీ యొక్క ఒపీనియన్ తెలియజేయండి.